వెయ్యి దరిద్రాలకు వంద ఉపాయాలు అన్నట్టు చైనాలో ఒక ఈ మధ్యనే ఒక చాలా పెద్ద బీభత్సమైన వర్షం వచ్చింది. ఆ వర్షంకి చాలా ఇల్లులు, అలాగే చాలా బంగ్లాలు, కార్లలో అన్నిట్లో నీళ్ళు అయితే వెళ్ళిపోయాయి. అలా అలాగే ఒక గోల్డ్ షాప్ అతను షాప్ ఓపెన్లో ఉండేనంట. ఇంకా ఆ షాప్లోకి కూడా నీళ్ళంతా వెళ్ళిపోయేసి ఆ షా గోల్డ్ అంతా ఆ షాప్ ముందరికి తెచ్చి పెట్టేసిందంట ఆ నీళ్ళు. ఇంకేముంది, ఆ బురదలో అయితే ఆ గోల్డ్ అంతా ఇరుక్కుపోయింది. ఇంకా చుట్టుపక్కల చిన్న చిన్న షాప్స్ ఉంటాయి కదా, నార్మల్ బట్టల షాప్ అలాంటి వాళ్ళకి ఆశ ఎక్కువ కదా, మనిషి మనిషి అన్నాకనే ఆశ ఎక్కువ కదా. ఇంకా వాళ్ళు మెల్లగా వెళ్ళేసి అన్నీ డిగ్గింగ్ చేస్తున్నారంట. ఇంకా చుట్టుపక్కల జనాలు కూడా కూడా చూసి ఏమబ్బా అవునా గోల్డ్ పడింది అనేసి ఇంకా అందరూ డిగ్గింగ్ అయితే చేశారంట. చాలానే చాలామందికి చాలానే దొరికాయి. దొరికిన వాళ్ళకి పండగ, దొరకని వాళ్ళ దొరికినోడికి సంక్రాంతి, దొరకనోడికి ఉగాది అన్నట్టుగా జరిగిందంట. ఇంకా కాకపోతే అక్కడ షాప్ అతనికి మాత్రం పెద్ద ఆస్తి ఆస్తి నష్టం అయితే జరిగింది. ఇక్కడ నేనైతే చికెన్ పలావ్ అయితే చేసేస్తున్నాను, చూసేయండి. ఇక్కడ నేను ఏమేమి వేస్తున్నాను అని ఒకసారి మీరు నీట్గా చూసేసుకోండి. ఫస్ట్ అయితే నేను చికెన్ అయితే మ్యారినేషన్ చేశాను కదా, అది పక్కన పెట్టేసి రైస్ని కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మ్యారినేషన్ అయితే చేసేసుకోవాలా. చికెన్లోకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ చేస్తామో అంటే మనం బిర్యానీలోకి మ్యారినేషన్ చేసేటప్పుడు ఏ ఏ ఇంగ్రీడియంట్స్ వేస్తామో అవన్నీ వేసేయండి. తర్వాత ఫస్ట్ కుక్కర్ వెలిగించి సారీ స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి ఆ తర్వాత అందులో కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి, తర్వాత బిర్యానీ మసాలాల దినుసులు కూడా వేసేసి ఆ తర్వాత చికెన్ వేసేయండి. చికెన్ వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ కలిపేసి తర్వాత రైస్ అయితే యాడ్ చేసేయండి. రైస్ బాస్మతి రైస్ అయితే బాస్మతి రైస్, లేకపోతే నార్మల్ రైస్ ఏది ఉంటే ఏది అవైలబుల్లో ఉంటే అది యాడ్ చేసుకోవచ్చు కదా, ఏదైనా మనం తినేదే కదా. కాకపోతే కరెక్ట్ లెవెల్లో ఉడికిపోవాలి, అది మెయిన్ ఇంపార్టెంట్ అన్నట్టు. ఇక్కడ నేను ఫైవ్ మినిట్స్ పాటు రైస్ని మంచిగా కలిపేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ చికెన్లో వచ్చే కొంచెం కొంచెం రసం ఉంటుంది కదా, దాంట్లోనే ఈ రైస్ కొంచెం ఉడికితే చాలా బాగా వస్తుంది. ఎక్కువసేపు వద్దండి, ఒక ఫైవ్ మినిట్స్ అంతేనండి. బాగా రైస్ని ఉత్త రైస్ని ఈ చికెన్ని కలిపేసుకోండి. ఆ తర్వాత ఒక రైస్ ఒక గ్లాస్ కప్పుకి రెండు గ్లాసుల నీళ్ళు అన్నట్టు కొలత పెట్టుకొని ఇప్పుడు నీళ్ళు అయితే పోసేయండి. మనం మీరు రైస్ ఎంత అయితే వేసారో దానికి డబల్ అన్నట్టు పోసేసుకొని ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, ఆ తర్వాత కొంచెం కసూరి మేతి కూడా యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టేయండి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు. ఆ తర్వాత నేను అసలు వీడియో తీయడమే మర్చిపోయాను అన్నట్టు అంత బాగా వచ్చింది. ఇంకా తినడంలోనే ఉండిపోయా. తర్వాత సెకండ్ టైం వేసుకున్నప్పుడు అబ్బా వీడియో తీయలే తీయలేదనేసి మళ్ళీ వీడియో తీసాను అన్నట్టు. దీనిపైకి రైతా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే subscribe to my channel. Bye, ఉంటాను మరి.